హాయ్ డియర్ ఫ్రెండ్స్ చూడండి ఈ వర్క్ డిజైన్ అనేది నెట్వర్క్ అనమాట ఈ నెట్వర్క్ వచ్చేటప్పటికి ఈ కట్వర్క్తో సహా నాలుగు వేలు అనేది దీనికి వర్క్ అనేది తీసుకోవడం జరుగుతుంది దీని వాల్యూతో సహా కూడా ఈ వర్క్ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను ఇది చూశారు కదా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈ ఏదైతే నెట్ అనేది ఒరిజినల్ నెట్ అనేది యూజ్ చేయాలి మీరు డూప్లికేట్ నెట్ వేస్తే మీరు కుట్టడానికి కుట్టినా కూడా మధ్య మధ్యలో చిరిగిపోయి ఆ వర్క్ అంతా వేస్ట్ అయిపోతుంది దయచేసి మీరు క్వాలిటీ ఉన్న నెట్ మాత్రమే వాడండి ఇది చూసారా ఎలా చేశామో సేమ్ గ్రీన్ కలర్తో కాటన్ దారంతోనే అవుట్లైన్లు కుట్టాం ఇది హ్యాండ్ అనమాట ఇది హ్యాండ్కి కూడా జస్ట్ అనేది నెట్టు మీదే వర్క్ వచ్చింది మొత్తం మళ్ళీ పైన అనేది కట్ వర్క్ వచ్చింది సేమ్ కాటన్ దారంతో కట్ వర్క్ అనేది చేసి అక్కడతో కట్ చేసాం అనమాట ఈ చూశారు కదా ఈ నెట్ అంతా ఎలా ఉందో అటాచ్ చేసింది వాళ్ళు టైలర్స్ దాన్ని అటాచ్ చేసి కుట్టేస్తారనమాట ఈ చూశారు కదా ఇక్కడ అంతా ఎక్కడ మీకు జదోసి పూస అనేది సిల్వర్ గోల్డ్ అనేది మ్యాచింగ్ ఆల్టర్నేట్ గా వేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాం అనమాట ఖచ్చితంగా వీడియో వర్క్ లో ప్రతిది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి కూడా బయట దేశాల్లో వర్క్ వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకునేటప్పుడు మీరు యూట్యూబ్ ప్లస్లో మగ్గం వర్క్ యాప్లో హండ్రెడ్ వీడియో చూడండి నైన్టీ నైన్ హండ్రెడ్ చూస్తే మీకు ఈ నెట్ ఎలా బిగించాలి లేదా నెట్వర్క్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది దాంట్లో వెళ్ళినా కూడా ఈ నెట్వర్క్ అనేది ఎలా చేయవచ్చు అనేది ఐడియాతో సహా చక్కగా చెప్పడం జరిగింది ఖచ్చితంగా దానికి సంబంధించిన వీడియో చివరిలో ఉంటుంది చూడండి ఇది వర్క్ అనేది నేను చెప్తున్నది ఏంటంటే నాలుగు వేల నుంచి మూడు వేల ఐదు వందలు తీసుకోవచ్చు నెట్ అంటేనే ఈ వర్క్ అనేది దీనికి వాల్యూ అనేది అలా ఉంది డియర్ ఫ్రెండ్స్ మీరు నెట్ అనేది వేసి ఇలా జర్దోసి వర్క్ అఫీషియల్ వర్క్ అనేది మీరు ఇలా చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా అతి తక్కువ ధరలో అనేది ఈ నెట్వర్క్ అనేది రాదు ఖచ్చితంగా స్టార్టింగ్ అనేది ఇరవై ఐదు వందల నుంచి ఈ నెట్వర్క్లు అనేవి మొదలవుతాయి కాబట్టి మీరు ఇలాంటి వర్క్స్ అనేవి చేయించుకునేటప్పుడు అంచనాలు అనేవి వేయాలి కానీ మీకు ఒక రెండు రోజుల్లో ఈ వర్క్ అయిపోతుంది రెండు రోజులంటే ఇరవై రెండు గంటల్లో వర్క్ అయిపోతుంది కానీ నాలుగు వేలు అనేది దీన్ని ఛార్జ్ చేస్తారు మూడు వేల ఐదు వందలు ఫైనల్ అనేది వేస్తారు కానీ ఎంత సింపుల్ అయినా మూడు వేల నుంచి ఇరవై ఐదు వందల్లో ఈ నెట్వర్క్ అనేది చేసుకోవచ్చు మీరు కానీ టైంతో సహా ఈ బుటీ చూశారు కదా జర్దోసి సిల్వరు గోల్డ్ జర్దోసీలు వచ్చి ఇలా హ్యాండ్ వర్క్తో చేయడం జరిగింది ఈ వర్క్లన్నీ చూసారు కదా ఇలా అనేది మీరు చేసుకోవచ్చు అంటే సిల్వర్లో గోల్డ్ వేసి కొంచెం ఆల్టర్నేట్గా ఈ వర్క్ చేయడం జరిగింది ఇలా అనేది నెట్ అనేది నెక్కుకి ఇప్పుడు జరిగే అంటే ఇప్పుడు నడిచే మోడల్స్ అనేవి ఇలాగే ఉన్నాయి కాబట్టి మార్కెట్లో ఇలాంటి మోడల్స్ బాగా ఈ అట్రాక్టివ్గా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి డిజైన్స్ అనేవి మీరు చేసుకోవాలి ఇలా వర్క్ అనేది కంప్లీట్గా ఈ డాట్స్ అనేవి వేసి మేము చేస్తున్నాం చూసారా ఇలాంటి ట్రెండింగ్ వర్క్స్ అనేవి మీరు చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు కానీ అఫీషియల్గా వాడ వాడే వాళ్ళు మాత్రమే ఈ వర్క్స్ అనేవి చేయించుకుంటారు చూడండి ఎప్పుడైనా మీరు బ్యాకు ఫ్రంట్ ఇలా చేయించుకోండి వర్క్ అంతా చేయించుకున్న తర్వాత హ్యాండ్కి నార్మల్ వర్క్ చేయించుకోండి అలాంటి వర్క్స్ అనేవి మీరు తొడిగితే అంటే మీరు వర్క్స్ అనేవి యూజ్ చేస్తే మాత్రం అఫీషియల్గా ఉంటాయి కానీ మీరు హ్యాండ్కి కూడా నెట్టే రావాలి ఇది కూడా నెట్టే రావాలంటే అది ఒక క్లందీ వర్క్లో వస్తుంది అలాంటివి కూడా చేయవచ్చు కానీ నెట్ వర్క్ అనేది అలవాటు లేని వాళ్ళు స్టార్టింగ్ మాత్రం నెక్కుకి ఫ్రంట్కి వేయించుకుని హ్యాండ్కి నార్మల్ వర్క్ చేయించుకుంటే బాగుంటుంది తర్వాత మీకు నచ్చితే మాత్రం చక్కగా మీరు ఇలాంటి అఫీషియల్ వర్క్స్ అనేవి మీరు హ్యాండ్ కూడా చేయించుకోవచ్చు రకరకాల వర్క్స్ అనేవి ఉన్నాయి మై డియర్ ఫ్రెండ్స్ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం చాలా ఈజీగా ప్రతిదీ కూడా తెలుసుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి ఫ్రీ క్లాసెస్ గురించి కూడా ఆ వీడియో యొక్క ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది మగ్గం వర్క్ యాప్ కోర్స్ గురించి పూర్తిగా ఉంటుంది అనమాట ఖచ్చితంగా చివరి దాకా పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వరకులో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గం వరకులో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీష వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లో ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోనే కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్సు అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు అలాగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది స్టార్టింగ్ మన యాపే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగు దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ రిజిస్టర్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుందన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుంది అనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్న లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్